జగనన్న, నేను ఒకటే చెప్పబోతున్నాను. కరోనా వచ్చినప్పుడు కర్నూలుకి ఎవరు ఆదుకున్నారు? కర్నూలు ప్రజలకి ఎవరు చూసుకున్నారు? కర్నూలుకు వచ్చి ఎంతో మంది చనిపోయి ప్రాణాలు పోయే పరిస్థితిలో ఉండేటప్పుడు హఫీజ్ ఖాన్ అన్న ఆక్సిజన్ ఇచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ని చెప్పి ప్రతి హాస్పిటల్ డాక్టర్ని పిలిపించి ఎంతో మందిని ప్రజలని కాపాడినారు. సరుకులు ఇచ్చినారు, డబ్బులు లేకపోతే డబ్బులు ఇచ్చినారు, బట్టలు ఇచ్చినాడు, చాలా మంది ఆదుకున్నాడు ఆయన. ఏ నాయకుడు వచ్చి నేనున్నాను నేను ఇస్తాను అని ఎవడు రాలేదు. ఈ రోజు హఫీజ్ ఖాన్ అన్నకి ఎమ్మెల్యే సీటు కన్ఫర్మ్ చేసి ముందర ఏ ఏ నాయకుడు వచ్చి మా ఓడికి ఇవ్వు మా ఓడికి ఇవ్వు అని మీటింగ్ పెడితే ఏ పద్ధతి అన్న? ఎవరు నాయకులు ఎవరు చేస్తున్నారు? ఏ జెండా పట్టుకున్నారు? ఏ ర్యాలీలు చేసినారు? హఫీజ్ ఖాన్ అన్న రెండు వేల పదకొండు నుంచి ఈ రోజు వరకు పార్టీ సేవలు చేసినారు, ప్రజలకు మేలు చేసినారు, నేనున్నానని అందరినీ దగ్గర చేసుకున్నాడు. ఏ నాయకుడు చేయలేదన్న. అందరూ ఫంక్షన్ లో పోయి ప్రోగ్రామ్ చేసుకోనీకి పేరంటానికి తిరుగుతున్నారే గాని కార్యకర్తలు ఉన్నారు, బాధలు ఉన్నారు, వాళ్ళు మంచి చెడ్డ కనుక్కుందామని ఏ నాయకుడు ముందుకు రావడం లేదన్న. ఇప్పుడు మీరు ఇచ్చే డాక్టర్ కి ఆ డాక్టర్ ఎవడో కూడా మాకు తెలియదు. ఈ రోజు ఆయన ముఖం చూసినాం మేము. ఇన్నాళ్ళు చేసిన సేవలని మన హఫీజ్ ఖాన్ నేను దూరం వదిలేస్తే ఎట్లన్నా జగనన్న? మీరు పార్టీలో కర్నూలు గెలిచాలి, భారీ మెజార్టీలో రావాలి అనుకుంటే హఫీజ్ ఖాన్ అన్నకి ఇవ్వండి. లేదు వేరే పార్టీ గెలిచాలి, కర్నూలులో వైసీపీ మూతపడిపోవాలి అంటే మీరు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. ఇదేనా మేము చెప్పేది. మేము సిద్ధంగా ఉన్నాం. దేనికోసం? వైఎస్ఆర్ పార్టీ గెలవడానికి సిద్ధంగా ఉన్నాం, మూతపడడానికి కాదు. మీరు ఈ రోజు హఫీజ్ ఖాన్ అన్నకి సీట్ ఇవ్వడానికి ఆలోచిస్తున్నారు. రేపొద్దున మేము ఓటేపి ఏపీఎల్ జగనన్నకి అని మేము ఎలా ఆలోచించాలన్నా? మాకు కావాల్సింది హఫీజ్ ఖాన్ అన్న, మాకు రావాల్సింది హఫీజ్ ఖాన్ అన్న. ప్రతి ఇంటికి ఒక బిడ్డ కంపల్సరీ అన్న కావాలి, అన్న కావాలి కాబట్టి మేమందరం పోరాడుతున్నాం. జగనన్న సిద్ధంకి బస్సు కూడా అరేంజ్ చేసింది మా హఫీజ్ ఖాన్ అన్న. బస్సు యాత్ర మొదలు పెట్టింది మా హఫీజ్ ఖాన్ అన్న. ప్రతి ప్రోగ్రామ్ కి ముందు ఉండేది మా హఫీజ్ ఖాన్ అన్న. ఎవరు రాలేదన్న. అలాంటి మనిషిని మీ రోజు ఈ రోజు ఎలా మూలన పెడతారు? మీరు పార్టీ గెలవాలనుకుంటే హఫీజ్ ఖాన్ అన్నని అనౌన్స్ చేయండి. పార్టీ వద్దనుకుంటే ఎవరైనా చేసుకోండి. ఇదేనా మీ మీద అభిమానంతో మేము సెల్లులో మాట్లాడుతున్నాం. అదే మీ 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 జగనన్నాని పక్కన పెడితే ఈ రోజు కర్నూలు రచ్చరచ్చలేసేది. వదిలేదే లేదన్నా. మేము నిలబడి మాట్లాడుతున్నామంటే కేవలం నీకోసమే. ఇది మాత్రం నిజమన్నా. హఫీజ్ ఖాన్ అన్నకి ఇవ్వకపోతే జరిగేదే వేరన్నా. మా బిడ్డలతో పాటు కొట్లాడతామన్నా, ఎవరికి వదిలేది లేదన్నా. ఓటు జగనన్నకు జగనన్నకు, కర్నూలుకి హఫీజ్ ఖాన్ అన్నకు మేం సిద్ధమన్నా.